Devara movie release కి ముందే యుఎస్ లో రోజుకు పది నుంచి ఇరవై వేల టికెట్లు సేల్ అవుతున్నాయి. అలా మొన్నటి వరకు అడ్వాన్స్ బుకింగ్స్ తో వన్ మిలియన్ డాలర్స్ వస్తే ఇప్పుడు ఆ లెక్క రెండు మూడు దాటేసింది. ఏకంగా నాలుగు మిలియన్ డాలర్స్ కి చేరుతోంది. ఇలాంటి రికార్డ్ మరే హీరోకి దక్కలేదు. ఏకంగా లివింగ్ లెజెండ్ సుమన్ నుంచి గ్లామర్ క్వీన్ జాన్వీ కపూర్ వరకు అంతా ఎన్టీఆర్ని ఆకాశానికి ఎత్తేస్తున్నారు. విచిత్రం ఏంటంటే దర్శక నిర్మాతల కంటే కూడా మ్యాన్ ఆఫ్ మాసెస్ ప్లానింగ్తోనే దేవరా విడుదలకు ముందే రికార్డులు క్రియేట్ చేస్తోంది. అంతగా మ్యాన్ ఆఫ్ మాసెస్ ఏం తారక మంత్రం వేస్తున్నాడు? అక్కడ తన ప్రపంచాన్ని ఎలా చూపించబోతున్నాడు? Have a look.
Devara release అయ్యాక ఎన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో కానీ విడుదలకు ముందు మాత్రం రికార్డుల మీద రికార్డులు క్రియేట్ చేస్తూనే ఉంది. పది రోజుల క్రితం అడ్వాన్స్ బుకింగ్స్తో వన్ మిలియన్ డాలర్ల రికార్డుని యూఎస్లో క్రియేట్ చేసిన దేవర ఇప్పుడు రెండు మిలియన్ల రికార్డుని క్రియేట్ చేసింది. మరో వారంలో టోటల్గా నాలుగు మిలియన్ డాలర్ల అడ్వాన్స్ బుకింగ్స్తో సరికొత్త రికార్డు క్రియేట్ చేయడం కన్ఫర్మ్ చేసుకోవాల్సి వస్తోంది. రాజమౌళి స్టైల్లో ముందు ముంబైలో ట్రైలర్ లాంచ్ చేసి హిందీ ఛానల్స్, హిందీ షోస్లో దేవరను ప్రమోట్ చేస్తూ అటు కరణ్ ఇటు అలియాను రంగంలోకి దించాడు తారక్. ఇక జాన్వీ కపూర్ ఏకంగా తన తల్లి శ్రీదేవిలా ఉందంటూ పొగిడేస్తూ శ్రీదేవి ఫ్యాన్స్ అటెన్షన్ కూడా లాక్కున్నాడు. ఇక నూట ఇరవై ఐదు హిందీ యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చి నార్త్లో తెగ ప్రమోషన్ పెంచిన తను తన ఫోకస్ను వెంటనే చెన్నై వైపు మార్చాడు. ముంబై టు చెన్నైకి షిఫ్ట్ అయిన దేవర ప్రమోషన్స్ ఆ తర్వాత కేరళకు చేరుకోబోతున్నాయి. ఇక కన్నడ నుంచి హిందీ, అటు నుంచి తమిళ్, మలయాళ, ఆ తర్వాత ఆఖర్న తెలుగులో సినిమాను ప్రమోట్ చేయబోతున్నారు. అంతేకాదు సందీప్ రెడ్డి వంగాతో దేవర ఇంటర్వ్యూ కూడా సౌత్ నార్త్ అంతటా పేలింది. అది కూడా ఎన్టీఆర్ ప్లానింగ్ అని తెలుస్తోంది. ఇక ఇక బుక్ my షోలో ఆడియన్స్ ఇంట్రెస్ట్ ఏ మూవీ వైపు అనే ప్రశ్నలకు మూడు పాయింట్ ఐదు ఆరు లక్షల మంది ఆసక్తి చూపించడంతో పుష్ప టూ కంటే దేవరకే భారీగా హైప్ క్రియేట్ అయిందని తేలింది. ఎలా చూసినా దేవర వైబ్రేషన్ సౌత్ నార్త్కే కాదు యూఎస్ వరకు రేంజ్లో ఉన్నాయి. అన్ని తానే దేవర టీంని ప్రమోషన్స్ని ముందుకు నడిపిస్తూ ఉన్నాడు ఎన్టీఆర్.